నల్గొండ- వరంగల్ -ఖమ్మం ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాల్లో పీఆర్టీయూ అభ్యర్థి పింగాళి శ్రీపాల్ రెడ్డి ఘన విజయం సాధించిన సందర్భంగా పీఆర్టీయూ టీఎస్ వికారాబాద్ జిల్లా గౌరవ అధ్యక్షులు డి వెంకట్రామరెడ్డి నేతృత్వంలో విజయోత్సవ వేడుకలు యాలాల మండలంలో మంగళవారం ఘనంగా నిర్వహించారు. లక్ష్మీనారాయణపూర్ చౌరస్తా వద్ద బాణసంచా కాల్చి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా గౌరవ అధ్యక్షులు టి వెంకట్రామరెడ్డి, యాలాల మండల శాఖ అధ్యక్షులు సి కృష్ణారెడ్డి, ప్రధాన కార్యదర్శి సిహెచ్ రాములు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మొగులయ్య, పటేల్ మహేష్ కుమార్, you Venkatareddy, Sridhar Reddy, Madhusudan Reddy, Lakshmaiah పాల్గొని అభ్యర్థి విజయాన్ని అభినందించారు.
ఉపాధ్యాయ సమస్యల పరిష్కారం కోసం తన 8 సంవత్సరాల ఉపాధ్యాయ వృత్తిని త్యాగం చేసి ఎమ్మెల్సీగా నిలబడ్డటువంటి శ్రీపాల్ రెడ్డి గారు ఈరోజు ఘన విజయం సాధించడం జరిగింది. ఈ యొక్క పిఆర్సీ కోసం తన జీవితాన్ని త్యాగం చేస్తానని చాలాసార్లు ఆయన ఉద్యోగ జీవితాన్ని కోల్పోవడానికి సిద్ధపడ్డారు. రాష్ట్రంలో గత ప్రభుత్వంలో అయినా ప్రస్తుత ప్రభుత్వంలో అయినా శాసనసభలో ఒక పేరు ఏదైనా ఉచ్చరించారంటే అది శ్రీపాల్ రెడ్డి గారి పేరు. ఆయన లేనందుకే గతంలో ఎమ్మెల్సీ లేనందుకు కూడా మనం చాలా ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. శ్రీపాల్ రెడ్డి గారు ఎమ్మెల్సీ అయిన తర్వాత ఉపాధ్యాయుల సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ఒక ఉపాధ్యాయుడు ఈరోజు ఎమ్మెల్సీగా కావడం అనేది చాలా మనకు ఉపాధ్యాయ లోకానికే గర్వకారణం. ఇతరుల స్థానాలలో వివిధ పార్టీల నాయకులైనరు, కానీ వరంగల్, నల్గొండ, ఖమ్మం ప్లేస్లో ఒక ఉపాధ్యాయుడు మండల స్థాయిలో చేశారు, జిల్లా స్థాయిలో చేశారు. ఒక ఉపాధ్యాయుడు ఎమ్మెల్సీగా గెలుపొందడం ఉపాధ్యాయ యావత్ లోకానికి గర్వకారణం.
రెండు ఉపాధ్యాయ ఎమ్మెల్సీలు ఒకటి కోల్పోయినప్పటికీ గెలుపొందినామంటే శ్రీపాల్ రెడ్డి మనకు కష్టపడి ఆయన పిఆర్సీ సాధించి పెట్టినటువంటి వ్యక్తి. ఆయన ఉద్యోగానికి పిఆర్సీ 30% ఇవ్వకపోతే నేను ఉద్యోగానికి రాజీనామా చేస్తా అని చెప్పి ముందే చెప్పి ఆయన అదేవిధంగా కాకుండా ఈరోజు పండితులకు కానీ పీటీలకు కానీ ప్రమోషను, వాటితో పాటు దాదాపు 30,000 మందికి ప్రమోషన్ కల్పించినటువంటి వ్యక్తి. కాబట్టి అక్కడ నల్గొండ కానీ ఖమ్మం కానీ ఇటు వరంగల్ కానీ ఈరోజు కష్టపడి ఉపాధ్యాయులందరూ మన ఉపాధ్యాయులందరూ కష్టపడి శ్రీపాల్ రెడ్డిని గెలిపించడం వల్ల మన పిఆర్టీ మనగాని సంఘంగా మళ్ళా ఒకసారి నిలబడదని చెప్పుకుంటూ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.